Hello friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఇక్కడ ఏంటి ఏందబ్బా ఇట్లా ఇంటూ మార్క్లో ఉంది ఏందబ్బా, ప్లస్ లాగా ఉంది ఏందబ్బా అనుకుంటున్నారా? ఆకాశంలో అట్లా వచ్చిందండి, క్రాస్ లాగా సిల్వ లాగా, అందుకోసం షూట్ చేశాను. ఇంక ఇక్కడైతే పిల్లల్ని అయితే ఎర్లీ మార్నింగ్ స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. కాల్ మాట్లాడుకుంటూ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఎక్కడ పని అక్కడ ఆగిపోయిందనమాట. ఈ పని అంతా కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే పండగ కోసం ఈరోజు అయితే లడ్డూలు చేయించబోతున్నాను అనమాట. దాని ప్రాసెస్ ఏంది, ఎట్లా చేస్ ఎట్లా బూందీ లడ్డు మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో చూడండి వీడియోలో.
వాళ్ళకి త్రీ డేస్, రేపు ఎల్లుండి అవతల పోవచ్చు, four four days three days.
ఇంకా సాటర్డే కాబట్టి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడ ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ప్రేయర్ చేసుకొని ఇంకా లడ్డూల ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నా కుటుంబము నేను ఎలా ఉంటాం అనేసి నేను వ్లాగ్స్ రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. యూస్ఫుల్ టిప్స్, కుకింగ్ వీడియోస్ ఇవన్నీ షేర్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడే ప్రేయర్ చేసేసుకున్నాను. ఈరోజు సాటర్డే కాబట్టి ఫాస్టింగ్ ఉంటా కదా, ప్రేయర్ చేసేసుకున్నా. ఇంక ఇప్పుడైతే నేను మా హస్బెండ్తో లడ్డూలు చేద్దామని, క్రిస్టమస్కి బూందీ లడ్డు చేపిద్దామని చెప్పి నేనైతే శనగపిండి, షుగరు, జీడిపప్పు ఇవన్నీ కొన్ని తెచ్చేవన్నీ కావాల్సినవి తెచ్చిచ్చి వెళ్ళారనమాట మా హస్బెండ్ అయితే. నేను చే చేయించుకుంటున్నాను, చూపిస్తాను మీకు, ప్రాసెస్ కూడా షేర్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే ఎవరైనా మొదటిసారిగా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. నాకు కొత్తగా చూసే వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం, ఓకేనా? లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. షుగరు, శనగపిండి, ఇంకా మిల్క్ తీసుకొచ్చారు. ఇది చలికాలం కదా, టీ తాగుతూ ఉన్నాం అనమాట. క్రీమ్ మిల్క్ ఏమో టీ కోసం, ఇవేమో మా బాబు కోసం. ఇంకా జీడిపప్పు, కలరు ఇవన్నీ తీసుకొచ్చారు. నెయ్యి, విజయ నెయ్యి, జిఆర్బి లేనట్టుంది, విజయ తీసుకొచ్చారు. ఇంకా ఫాల్ తెప్పించుకున్నాను, ఇంకా రెండు తీసుకురావాలి. అవి స్ట్రింగ్ స్ట్రింగ్ కూడా తీసుకొచ్చారు మా బాబు కోసం.
ఏం చేస్తుందా అంటే
ఆంటీ పండుకుందంట ఇప్పుడు దాకా.
ఇక్కడైతే ఇంకా మొత్తానికైతే స్టార్ట్ చేసేసినాం అనమాట. కేజీ బావు పిండి చేయించానండి నేనైతే. కేజీ బావుకి ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ లోపు వస్తాయి లడ్డూలు అయితే. పిండిలో అయితే కొంచెం వంట సోడా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు.
అంటివి కదా, తగ్గిందా? అయ్యో నీళ్ళు కారుతుందా? ఇది నేను ఎక్కువ తెచ్చిందా?
కారుతుంది, బొక్కుందండి,
నేను పోతున్నా.
బొక్కుంది బొక్కుంది
ఏడబ్బా
ఇటు సైడ్కి
ఇదెప్పుడు?
మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇట్లా విస్కర్తో అయినా సరే చేత్తోనైనా సరే మంచిగా ఇలా కలుపుకోవాలి.
కొంచెం అన్నది తీయాలి కదా. లడ్డు చేస్తుంది రా లడ్డు.
వావ్, నా ఫేవరెట్.
క్రిస్మస్ క్రిస్మస్ వంటలు రెడీ అయిపోతున్నాయి మా ఇంట్లో. Laddu laddu first time one K G పిండి, కేజీన్నర పిండా కేజీ పిండా?
కేజీ మీద కొంచెం కేజీ కేజీ బావు
కేజీ అనుకోండి ఇంక. వావ్ అట్టదేమో వాత్సల్య వాత్సల్య బూందీ లడ్డు తింటుందో తినదో. మో వీళ్ళు ఆమె స్పైసే ఇష్టపడుతుంది మాలాగా. ఏం చేయాలి, జీడిపప్పులని కిస్మిస్లని నెయ్యిలో వేయించుకోవాలి.
కదా
దేంట్లో? పాకంలోనా?
పాకంలో వేసుకుంటాం అన్నమాట. చాలు సరిపోతుంది.
అమ్మా
ఎటు నుంచి వచ్చా?
ఇగో ఇగో ఈ సిమ్రాన్ కూడా
ఇక్కడ మనిషి కనపడ్డది అంటే మిట్టు ఇంత హైట్ ఉండాడా అనుకున్నా నేను.
ఉండాలి. లడ్డు ఈడికే ఈడికే ఫేవరెట్ లడ్డు. ఇగో ఈమెనే
బయట
లడ్డూలు ఇప్పుడు ఇద్దరికి.
అని ఆడ పెట్టేసి చెప్పలే ఆయనకి వచ్చి చేయమన్నాడు.
ఆమె ఫస్ట్ నుండి నేను చెప్తూనే ఉన్నా గ్రేస్ కూడా చేయమన్నదని.
అసలు.
బూందీని ఎక్కువ కాల్చుకోవద్దండి. ఇది బూందీకి సపరేట్ గంట ఉంటుంది, ఆల్మోస్ట్ అందరికి తెలుసు అనుకోండి, నాకు అంతగా తెలియదు అనమాట. జాలి గంటతో కూడా చేసుకోవచ్చు అని అనుకున్నా నేను, బట్ ఇట్లా కడ్డీ ఉంటేనే, అంటే గంటలాగా ఉంటేనే చేయి కాలకుండా ఈజీగా బూందీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ తుడుచుకుంటూ ఉండాలి, అది ఎండిపోయిందంటే ఆ పిండిలో పడి ఆ బూందీ మధ్యలో లైన్స్ లాగా ఇట్లా షేప్ అవుట్ అవుతుంది అనమాట, ఇట్లా అతుక్కున్నట్టు ఇట్లా అయిపోతుంది అనమాట. అందుకోసం మనము బూందీని మంచిగా ఆ గంటతోనే చేసుకోవాలి.
కేజీ పిండికి కేజీన్నర చక్కెర అండి. ఇది కొలతతో తీసుకోవాలన్నమాట. పాకంలో ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. కేజీ చక్కెరకి ఒక రెండు గ్లాసులన్నర వాటర్ వేసుకుందా అంటే అయితే
ఆన్ చేసుకోవాలా. ఆన్ చేసుకొని స్టవ్ మీద బగోన పెట్టుకోవాలి.
మంచిగా వెడల్పాటి మందపాటి గిన్నె తీసుకుంటే మంచిగా ఉంటుంది అంతే కదా.
మిక్సీలో కొంచెం వేసుకొని మనం కొంచెం పౌడర్ లాగా చేసుకుంటే మనకు లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది అన్నమాట.
లడ్డు చుట్టేటప్పుడు మంచిగా రావడం కోసం ఇట్లా మిక్సీలో వేసుకోవాలి.
కోసం మిక్సీలో వేసుకోవాలి కొంచెం బూంది. చక్కెర పాకం అన్నమాట ఇది. చక్కెర పాకం పట్టేటప్పుడు ఈ రీతిగా తిప్పుకుంటానే ఉండాలి, చక్కెర కరిగేంత వరకు
రెండు గ్లాసుల వాటర్ పోసినా అట్లా తొందరగా కరిగిపోయింది.
కరిగిపోతుంది. ఈ విధంగా రవ రవగా కొంచెం బూంది మిక్సీలో వేసుకొని పట్టుకోవాలి, లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది.
ఓకే, ఇది ఒక టిప్, చిట్కా.
అంతే.
కలుపుతూనే ఉండాలంట పాకం,
కలు కలపాలి, పాకం కలుపుతూనే ఉండాలి చక్కెర కరిగేంత వరకు బాగా. మనకు గులాబ్ జాము పాకం లాగా రావాలి,
గులాబ్ జామ్ పాకం లాగా రావాలా.
లాగా రావాలి. చక్కెర కరిగిపోయింది, కరిగిపోయింది చక్కగా
చక్కెర మొత్తం కరిగిపోయింది. పాకం ఎట్లా గులాబ్ జామ్ పాకం లాగా రావాలన్నావు అంతేనా?
లాగా వస్తుంది అంతే. అదిగో వచ్చేసింది.
ముదురు పాకం వచ్చిందంటే ఇక బొక్క.
ఎక్కువ అయితే ఎక్కువ
రియల్ వాయిస్ ఇద్దామంటే అగో ఆ సౌండ్ బూంది నలుపుకుంటే వేయాలనంట.
సరే, ఎందుకంటే
గట్టిగా చెప్పు.
ఎందుకంటే మనకి ఏడన్నా కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, దాన్ని మనం ఇట్లా పిసికామనుకో వెళ్ళిపోతుంది చక్కగా. మళ్ళీ మనం బుందు చుట్టుకునేటప్పుడు మంచిగా వస్తుంది.
వేడి మీద ఉన్నప్పుడు వేసుకోవాలనా?
వేసుకోవాలి.
మాది బండ కొంచెం ఎత్తుంది.
అయినా ఏం కాదులే. ఇలా కలుపుకుంటే
పౌడర్ కూడా ఇంట్లోనే వేసుకోవాలా?
కేజీ పిండికి మినిమం ఎన్ని లడ్డూలు అయితే, లడ్డూలు అయినాక చెప్తాం కానీ బాగానే బూంది అయితే.
మనం పెట్టుకునే మన సై సైజు ఏ సైజు చుట్టుకుంటే అన్నీ పెద్దగా చుట్టుకుంటే తక్కువ వస్తాయి, చిన్నగా చుట్టుకుంటే ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు ఇవి ఇవి ఇప్పుడు వేయవా? ఇవి డ్రై ఫ్రూట్స్
ఏయ్ కిస్మిస్ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం.
కలర్ కలర్ కూడా ఇప్పుడే కదా
అది మనము అప్పుడు మర్చిపోయాం కదా, కొంచెం తీసి పెడదాం అనుకున్నాంగా.
పాకం. ఏ ఏంది అది?
కలర్ కలర్గా రావాలంటే
అవును, ఇప్పుడు వెయ్యి వాటర్.
దీనిలో వేయకూడదు, దీనిలో వేస్తే బాగోదు. మనం బూందీలో తీసేటప్పుడు అనుకున్నాను.
మిట్టు మ్యూట్ పెట్టు. ఇలాచి పౌడర్ వేస్తుంది, మంచిగా వేసుకోవాలి ఇలాచీలు. ఎంత మంచిగా పౌడర్ చేసుకుంటే అంత మంచి స్మెల్.
కమ్మ స్మెల్ బాగుంటుంది. మళ్ళీ ఇది తినే కర్పూరం,
కర్పూరం
చిట్టుకుడంతా తినే కర్పూరం
కర్పూరం తినే కర్పూరం మనకు దొరుకుతుందా?
దొరుకుతుంది. పచ్చ కర్పూరం అంటే ఇస్తారన్నమాట. ఇట్లా నలుపుకొని వేసుకుంటే స్మెల్ బాగుంటుంది స్వీట్లో.
అసలు ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది.
అది అంటే కొంచెం ఒక పది పదిహేను నిమిషాలు ఆగిందామంటే చక్కగా చూసి అంతా మన బూందీకి పట్టింది.
కలుపుకొని పది నిమిషాలు ఆపాలా?
అప్పుడు లడ్డు చుట్టుకుంటానికి బాగా వస్తుంది అన్నమాట.
అప్పుడు కొంచెం చల్లారుతుంది కూడా.
చల్లారుతుంది, కొంచెం వేడి మీదనే మనం చుట్టుకుంటూ ఉండాలి,
మనకు నచ్చిన కలర్స్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కలుపుతా నేనైతే గ్రీన్ అండ్ రెడ్ రెండు వేస్తున్నా. గ్రీన్ కలర్ పాకంలో వేసుకోవచ్చా ఇది? ఇప్పుడు ఇప్పుడు వేసుకుంటే మనకు కలర్ మంచిగా తెలుస్తుంది. మ్యూట్ పెట్టరా. ఇప్పుడు వేసుకుంటేనే కలర్ మంచిగా తెలుస్తుంది. Red and green
Red and green ఏంటంటే ముందు మనం బూందీ చూసుకునేటప్పుడే కొంచెం పిండిలోనే మనం కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే బాగా వస్తుంది పిండిలో.
పిండిలోనా? అంటే సపరేట్, అది కలర్ సపరేట్.
అది కొంచెం పిండి తీసుకుని ఒక గిన్నెలో మనం కలుపుకున్నామనుకో మంచిగా రెడ్ రెడ్ బ్లూ అది గ్రీను అనేది మంచిగా వస్తుంది అన్నమాట బూందీ. ఇప్పుడు ఇట్లా వేసామనుకో ఇక వాటర్ ఎక్కువ అవుతాయి అని డౌటు.
ఏం కాదులే, కొంచెమే కదా.
సగం సగాలుగా వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ రెండు ఇదైపోతాయి.
ఇప్పుడే కలర్ఫుల్గా అనిపిస్తుంది అది.
సగం సగంగా వేసాను బూందీలోకి. చక్కగా అటు గ్రీను ఇటు రెడ్, సూపర్ కలర్.
మన ఇండియా
చూడండి చక్కగా వీడియో లైక్ చేయండి మంచిగా.
మా అత్త చెప్తుంది, మా ఐరన్ అత్త.
ఒకసారి ఆగా అంటే కలర్ఫుల్గా ఉంది, ఫోటో తీసుకుంటా.
తీసుకో
ఆగు, స్పూన్ది
చక్కగా. ఇదిగోండి జీడిపప్పు కావాలంటే మనం లడ్డు చుట్టుకునేటప్పుడు నెయ్యి అన్నమాట
నెయ్యి డ్రై ఫ్రూట్స్లో ఉంది కాబట్టి అది వేసుకుంటున్నాం, కావాలంటే వేసుకోవచ్చు.
వేసుకుంటున్నాం. మళ్ళీ వేసుకోవచ్చు లడ్డు చుట్టుకునేటప్పుడు కావాలంటే.
డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేయద్దా?
మామూలుగా ఒక్కొక్కటి లడ్డు చుట్టుకున్నప్పుడు కలుపుకుందాంలే. ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్ చక్కగా సూపర్ కలర్ అండి.
కలపాలి అట్లా అడుగెల్లో కలిపితేనే మనం
కలుపుకుంటేనే మనకి రెండు కూడా మిక్స్ అవుతాయి కదా.
కొంచెం సేపు నాననియాలంట, ఒక హాఫ్ అన్ అవరా.
కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ ఉందంటే సూపర్గా వస్తుంది. ఇక లడ్డు చుట్టుకోవచ్చు మనం.
చుట్టుకుంటప్పుడు వేద్దామా ఇవి ఇలా డ్రై ఫ్రూట్స్?
ఇప్పుడు వేద్దాం అంటే వేస్తాం మరి, మనకి మళ్ళీ లడ్డులో తక్కువ అవుతుందని.
ఏయి మరి ఏం తక్కువ బాగానే వేయించినాగా.
డ్రై ఫ్రూట్స్, కాజు
ఒకవేళ బూంది అయితే ఇట్లా నా కొంచెం పాకం ఇంకా జర దగ్గరకు అవ్వనివ్వాలనేమో, ఎందుకంటే ఇట్లా నానబెట్టే ఇది ఉండదు కదా.
ఉండదు. కాజు కిస్మిస్
కిస్మిస్ అయితే కంపల్సరీ లడ్డూల్లో.
కంపల్సరిగా ఉండాలి, రెండు ఉండాలి.
అది తీయము.
బూందీ పాకంలో వేసినాక ఇట్లా తీసుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు అయింది కదా, మనము ఇది తీసి ఉండలు చుట్టుకోవాలి.
ఉండలు చుట్టుకోవాలా లడ్డూల్లో చుట్టు.
అంతే. నువ్వు నెయ్యి వేసి చేసుకురా.
వే నెయ్యి వేడి చేసుకురానా?
మనకైతే చిన్న సైజు, మన చిన్న చేతులు కదా, చిన్న సైజు
రెండు చేతులు పెట్టి చుడుతుండొచ్చు పెద్ద లడ్డు అయితే. నెయ్యి ఏవా?
వేద్దాం. చేతికి అంటుకోకుండా నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు చేస్తాడు.
అంటే కొంచెం కొంచెం చేసుకోవాలా నెయ్యి?
చేతికి అంటుకోకుండా అత్తుకుంటే వేడిగా ఉందా? పండగ అయిపోయినాక మంగళవారం. కారపప్పులు లేట్ అవుతుంది బాబు, అవి చేయండి అయ్యా నాయన. ఏందది?
అత్త కోడళ్ళం ఇద్దరం కలిసి లడ్డూలు చుడుతున్నాము. నేను వీడియో తీసుకొని చేయి పెడతానులా. ఇక చూడండి, మళ్ళీ ఉట్టిగానే చెప్తున్నా అనుకుంటారు మళ్ళీ. ఇగో నేను కూడా చేస్తున్నా. ఇగో
ఈ కట్ చేయ ఆంటీ. చూడండి నా చేయికి పెద్దగా వస్తా అన్నారు, ఈజీగా వస్తున్నాయి ఉండ చుట్టడానికి ఈజీగా వస్తుంది.
వస్తుంది కానీ అదే చెప్పేదేంటి, చిన్నగా అయితే వస్తుంది.
పెద్దగా అయితే మన మన పెద్ద చేతులు కావు, మరి ఏం చేద్దాం.
అందుకే ఇదిగో పెద్ద చేతులు కాబట్టి ఇదిగో ఇట్ట ఇట్ట అనాలి. రెండో చేయి పెట్టొద్దు కదా. కొంతమంది పెడతారు కానీ వాళ్ళకి లడ్డు చుట్టే విధానం.
కలర్స్ వేసుకునేటోళ్ళు నేను అనుకున్నట్టయితే రాలేదు. ఏం చేయాలంటే ఇది ఇట్లా కొద్దిసేపు నాననిస్తాం కదా, నాననిచ్చిన తర్వాత చుట్టుకునేటప్పుడు లడ్డూలు చుట్టుకునేటప్పుడు కలర్ వేసుకుంటే బాగుంటుంది. ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అయింది మాకు, ఎందుకంటే మేము ఎక్కడ చూసి చేస్తలేమన్నమాట, మా సొంతంగా చేస్తున్నాము. అందుకోసం మా అత్త కోడలు ఇద్దరం కలిసి లడ్డూలు చేస్తున్నాం. సూపర్. ఇది చేతికి అంటుకున్నట్లయితే కొంచెం నెయ్యి అద్దుకుంటూ ఉండలు చుట్టుకోవాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయి. కలర్ దగ్గరనే కొంచెం డిసప్పాయింట్ అయింది. అది డ్రై అయిన తర్వాత కలర్ యాడ్ చేసుకోండి మీరు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవైతే మా అత్తమ్మ పంపించింది అనమాట, అరిసెలు మురుకులు. ఇంకా మా లడ్డూలు అయితే ఇంక ఇట్లా వచ్చినాయి అనమాట. మంచిగా గ్రీన్ కలర్లో వచ్చినాయి. గ్రీన్ కలర్ కొంచెం ఎక్కువైనట్టుంది, కాకపోతే కలర్ విషయంలో చెప్పిన కదా డిసప్పాయింట్ అయినని. అది కలర్దేముందండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే ఒక ఎక్స్పీరియన్స్ అయిందనుకోండి. మనము డ్రై అయిన తర్వాత లడ్డూలు చుట్టుకునేటప్పుడు లైట్గా వేసుకోవాలి కలర్ అనేది, అప్పుడు మంచిగా బూందీ పైన రెడ్ గ్రీన్ కలర్ మంచిగా కనిపిస్తుంది. ఈ విధంగా డబ్బాలో పెట్టి పెట్టుకున్నా. ఇంకా నా లడ్డూలు చేయడం అయిపోయింది అనమాట. మా తోటికోడల కోసం చేస్తుందనమాట లడ్డూలు అయితే. వాళ్ళు కూడా ఇద్దరం కలిసి చేసి చేయించుకున్నాం అనమాట లడ్డూలు అయితే.
కిస్మిస్ కూడా.
ఇంకా వీళ్ళైతే మేము లడ్డూలు చుడతా ఉంటే క్రిస్మస్ ట్రీ అయితే డెకరేట్ చేసుకున్నారనమాట మా ఆయన మా పిల్లలు కలిసి. ఇంకా క్రిస్మస్ ట్రీకి లైట్ వెలుగుతూ ఉంటాయి రాత్రి టైంలో, స్టోరీ చెప్తూనే వండుకుంటాడు నా కొడుకు. ఇంక ఇప్పుడైతే ఆ క్రిస్మస్ ట్రీ లైట్స్ వెలుగుతుంటే అవి చూసుకుంటా వండుకుంటాడు అనమాట. ఇంకా అది లేవగానే కూడా దాన్నే చూస్తాడు. ఇంకా లడ్డూలు చూడండి, ఇక్కడ అయితే కలర్ ఏం వేయలేదు, చాలా బాగా వచ్చినాయి. కర్పూరం వల్ల స్మెల్తో సహా ఇలాచి కర్పూరంతో అయితే చాలా బాగా స్మెల్ టేస్ట్ సూపర్గా వచ్చాయి లడ్డూలు అయితే. ట్రై చేయండి.